హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన వీడియో ఏంటంటే మైసూర్ బజ్జీ అండి. మైసూర్ బొండా కూడా అంటారు కొన్ని ప్రాంతాల్లో, మేమైతే మైసూర్ బజ్జీ అంటాం. ఈ బజ్జీ మెత్తగా దూదుల్లాగా రావాలంటే ఏ ప్రాసెస్లో కలపాలో మీకు చెప్తాను. చూడండి, చక్కగా వచ్చినాయి కదా బజ్జీలు. మీకు పిండి ఎంత వేయాలో, దాంట్లో ఏమి వేయాలో మీకు చూపిస్తాను. ఎందుకంటే పిండి రాత్రి కలిపి పెట్టుకున్నాను. అర కేజీ పిండి అండి అది. పావు లీటర్ పెరుగు వేసేయాలి. అర కేజీ పిండికి పావు లీటర్ పెరుగేసి కలుపుకోవాలండి. మైదా పిండి అండి. మైదా పిండి అయితే బాగా వస్తాయి బజ్జీలు. కలిపి పెట్టేసాను చూడండి ఎలాగొచ్చినాయో. ఇప్పుడు చట్నీ ప్రిపేర్ చేసుకోవటానికి ఆయిల్ వేసాను. పల్లీ చట్నీ చేసుకుంటే బాగుంటుందండి ఈ బజ్జీల్లోకి. ఇదిగండి పల్లీలు. మీకు ఎక్కువగా కావాలంటే ఎక్కువగా చేసుకోండి. నేనైతే మాకు అది సరిపోతుందండి, అలా చేస్తున్నాను. పావు కేజీ గుళ్ళు వేసాను. అవి చిమ్మిలో పెట్టుకుని దోరగా వేగించుకోవాలి, మాడిపోకుండా. చూడండి వేగిపోయినాయి, తీసి పక్కన పెట్టుకో. ఒక 10-12 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. మధ్యలో ముక్కలు ఇరుసుకోవాలండి, లేకపోతే పేలిపోతాయి. అలాగే ఇరిసి వేసి వేగించుకోవాలి. అవి కూడా పచ్చివాసన పోయేరాక వేగించుకోవాలండి. వేగించి తీసి పక్కన పెట్టేసాను. దాంట్లో ఒక పచ్చివి వేసుకోవచ్చు, ఎల్లుల్లిపాయ గుడ్లు, కొద్దిగా జీలకర్ర పచ్చివి వేసుకోవచ్చు, బాగుంటుందండి చట్నీ. ఎందుకంటే పొయ్యి మీద ప్యాన్ పెట్టి తగినంత ఆయిల్ వేసుకోవాలి. బజ్జీలు సరిపోయి వేగి అంత ఆయిల్ వేసుకోవాలి. వేసుకుని వీటెక్కుద్దండి. అంతలోకి మనం పల్లీ చట్నీ ఆడేసుకోవాలి. కొద్దిగా చింతపండు అండి, ఎంత ఉసురుగా చేయంత చింతపండు వేసుకుని కొద్దిగా ఉప్పు వేసుకుని చట్నీ ఆడేసుకోవాలి. ఇదిగోండి ఆడేసాను. అలాగ ఆడుకోవాలి, అంత మెత్తగా ఆడేసుకోకుండా అలా బరక బరకగా ఉండేలాగా ఆడుకుంటే బాగుంటుందండి. పక్కన పెట్టేసుకుని చూడండి, నైట్ నానబెట్టేసాను కదా, అర కేజీ పిండి పావు లీటర్ పెరుగునండి. అప్పుడు బజ్జీలు చక్కగా వస్తాయి. చూడండి, అలాగ మనం ఎలాగ ఇస్తే అలాగ వస్తాయండి బజ్జీలు. మనం రాత్రి నైటే కొద్దిగా చిటికెడు సోడా పొడి వేసుకుని, ఒక అర స్పూన్ సోడా పొడి వేసుకుని కలిపి పెట్టేసుకోవాలి. మనకి కొద్దిగా వాటర్ ఏం పడదండి. అర కేజీ పిండికి ఈ మనం వేసిన పెరుగుకి కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ కొద్దిగా గట్టిగా ఉంటే కొద్దిగా వాటర్ వేసుకోవాలి. నైటే కలిపి పెట్టుకుంటే అండి పొద్దుటికి చక్కగా నానిపోయి ఉంటుంది పిండి.
బజ్జీలు చూడండి ఎంత చక్కగా వస్తున్నాయో. మనం చెప్పిన విధంగా వస్తాయి బజ్జీలు. అలాగా మనం పిండి కలుపుకుంటే నైట్ నానబెట్టేసిన పిండి పొద్దుట కొద్దిగా మదాయించేసుకుని బజ్జీలు వేసుకోవాలి. అలాగే సాఫ్ట్గా బాగా వస్తాయండి బజ్జీలు. ఈ మైసూరు బొండా అంటారండి. చూడండి ఎంత చక్కగా వచ్చినాయో. అలాగే మనం గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేగించుకోవాలి. మిగతా బజ్జీలు కూడా వేసుకోవాలండి. మీకు రెండో వాయి కూడా వేసి చూపిస్తున్నాను నేను. చూడండి ఎంత చక్కగా వచ్చినాయో. పిలకలు అయ్యి రాకుండా మనం పిండి బాగా కలుపుకున్నాం అనుకోండి. పెరుగు అలాగే వేసుకోవాలి నేను చెప్పిన విధంగా. మీకు గ్లాస్ కొలత అయితే 2 డబ్బాలు పిండి అయితే ఒక డబ్బా పెరుగు వేసుకోవాలి. పోపులు కూడా వేగించుకోవాలి. వేగించుకొని చట్నీలు వేసుకోవాలి. చూడండి పల్లీ చట్నీ మైసూర్ బొండ ఎంత బాగుంటుందండి టిఫిన్ అలా చేసుకుంటే. చూడండి గుల్లగా వచ్చింది. మీకు ఇది చూపిస్తాను బజ్జీ. చూడండి లోపల అలా రావాలి, లేరు లేరు కింద. చూడండి ఎంత బాగా వచ్చింది చూడండి. మనం తింటాకే పళ్ళు లేని వాళ్ళు కూడా తినొచ్చు ఈ బొండ. మీరు మీ ఇంట్లో ట్రై చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.